Hello friends, welcome to Lakshmi Kitchen. నేను మీ లక్ష్మిని. ఇవాళ నేను మీకు దోసకాయతో కుర్మా చేసి చూపిస్తాను. చాలా బాగుంటుందండి ఈ కుర్మా. చపాతీ, రైస్, రోటీలోకి ఎక్సలెంట్గా ఉంటుంది. ఒక్కసారి నేను చెప్పిన విధానంలో ట్రై చేసి చూడండి, మీరే చెప్తారు చాలా బాగా వచ్చింది లక్ష్మి అని. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ లేకైతే వెళ్ళిపోదాము. నేను ముందుగా ఒక పావు కిలో వరకు దోసకాయలు తీసుకున్నానండి. పై తొక్క మొత్తము ఫీల్ చేసుకొని ఇలా సన్నగా కట్ చేసి తీసుకున్నాను. మీరు దోసకాయలు కట్ చేసుకునేటప్పుడు చేదు ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. కొన్ని కొన్ని దోసకాయలు చేదు ఉంటాయి కాబట్టి కంపల్సరిగా చెక్ చేసుకొని కట్ చేసుకోండి, లేదంటే కుర్మా మొత్తము చేదు వచ్చేస్తుంది. ఈ సైజులో కట్ చేసి తీసుకోండి దోసకాయల్ని. నేను రెండు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకున్నానండి. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టి వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు ఇంచుల దాల్చిన చెక్క, మూడు లవంగాలు, వన్ టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ గసగసాలు వేసుకొని చిటపట అన్న తర్వాత మూడు టేబుల్ స్పూన్ల వరకు పచ్చి కొబ్బరి ముక్కలు వేసానండి. మూడు పచ్చిమిర్చి చీలికలు, టమాటా ముక్కలు, అలాగే ఆనియన్ ముక్కలు వేసుకొని ఇవన్నీ మెత్తబడే వరకు సన్నని మంట మీద మెత్తబడే వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు చూడండి, మనకి ఇవి బాగా వేగిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇవి పూర్తిగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ మిశ్రమం మొత్తాన్ని ఒక మిక్సీ జార్లో వేసుకొని ఇందులో పావు టీ స్పూను పసుపు, రుచికి సరిపడా సాల్టు, అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోండి. కారము మీరు ఎంత తినగలరో అంత వేసుకోండి. వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకుందామండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ స్టవ్ మీద కడాయి పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇది పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ సన్నని మంట మీద ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై ఇలా వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలన్నింటినీ వేసుకొని బాగా కలిపేసుకోండి. వీటిని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి. మంటని సిమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. దోసకాయ ముక్కలు మెత్తబడ్డాక ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని వేసేసుకోండి. ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులో ఒక రెమ్మ కరివేపాకు వేస్తున్నాను.
ఈ కర్రీ మొత్తం కూడా మనము మీడియం టు సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలండి. కర్రీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు హాఫ్ గ్లాసు వాటర్ వేస్తున్నానండి. మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, ఆ మిశ్రమంలోనే కొంచెం వాటర్ వేసి కలిపి వేస్తున్నాను. ఒక్క నిమిషం పాటు కలుపుకుంటూ కుక్ చేసుకోండి. మంట మాత్రము సిమ్లోనే ఉండాలి. ఈ స్టేజ్లో మీకు ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. నాకైతే కొంచెం తక్కువైంది కాబట్టి నేను వేసి కలుపుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని ఒక నిమిషం పాటు సన్నని మంట మీద కుక్ చేసుకుందామండి, దగ్గర పడే వరకు. చూసారా, ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి కర్రీ అనేది. తినేటప్పుడు గట్టిగా కాకుండా తినడానికి వీలుగా ఉంటుంది. ఇది కొంచెం చల్లారేసరికి ఇంకొంచెం గట్టి పడుతుందండి, దగ్గరగా వస్తుంది కర్రీ. కాబట్టి ఈ స్టేజ్లోనే స్టాప్ చేసేసుకోండి. ఫైనల్గా కొత్తిమీరను చల్లేసుకుంటే టేస్టీ టేస్టీ దోసకాయ కూర్మా రెడీ. ఈ కుర్మాని చపాతీ, రైస్, రోటీ దేంట్లో తిన్నా కూడా సూపర్గా ఉంటుందండి. తప్పకుండా మీరైతే ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కంపల్సరిగా కామెంట్ చేయండి. మరిన్ని టేస్టీ సింపుల్ రెసిపీస్ కోసం లక్ష్మీ కిచెన్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చిందా మరి? నచ్చితే ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరొక కొత్త వంటతో మళ్ళీ కలుద్దాం. Bye bye.